ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ 4.5 సంవత్సర కాలంలో మైనార్టీ సోదరి సోదరుల మీద ఏ విధంగా దాడులు చేశారు, ఏ విధంగా ఆత్మహత్యలు పాల్పడ్డారు, ఆత్మహత్యలు ఏ విధంగా ప్రోత్సహించారో ఈరోజు రాష్ట్రంలో చూస్తుంటే ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీల పక్షపాతి, నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలను చెప్పుకొని నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని చెప్పి ముద్దులు పెట్టుకుంటూ పోతూ ఎన్నో పథకాలు గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పథకాల కంటే కూడా నేను ఇంకా ఎక్కువ ఇస్తానని చెప్పి మాయ మాటలు మభ్యపెట్టి ముస్లిం మైనార్టీ ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చిన ఈ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏదైతే ముస్లిం మైనార్టీ సోదరులకు బడ్జెట్లో కేటాయింపులు కానీ, అభివృద్ధి సంక్షేమం కానీ, అదేవిధంగా ఈద్గా ఖబరస్తాన్ షాదీ మహల్ నిధులు కేటాయింపులకు కానీ, ఏదైతే నా అక్కా చెల్లెమ్మలకు ఇచ్చే దుల్హన్ పథకం కానీ, రంజాన్ తోఫా కానీ, ఇవన్నీ పథకాలన్నీ కూడా పక్కన పెట్టేసి ముస్లిం మైనార్టీ సోదరుల ద్రోహిగా ఈరోజు చరిత్రలో నిలిచిపోయే ముఖ్యమంత్రి ఎవరైనా ఉండాలంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పక తప్పదు. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయిన తర్వాత లోటు 16,000 కోట్ల రూపాయల లోటు బడ్జెట్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగస్తులు జీతాలు ఇవ్వలేనివని చెప్పి చెప్పుకునే పరిస్థితిలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి సంక్షేమం అనేది రెండు కళ్ళులాగా చూసుకుంటూ పోతూ ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు, కాపులకు, బ్రాహ్మణులకు అందరూ కూడా కార్పొరేషన్ ఫెడరేషన్ ఏర్పాటు చేసి అభివృద్ధిని వారి జీవితాల్లో బాటలేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ 4.5 సంవత్సర కాలంలో గతంలో వచ్చే పథకాలన్నీ కూడా నిలబెట్టేసి ప్రజలకు ఏ విధంగా పథకాలు అందుకోకుండా అన్ని నవరత్నాలు అని చెప్పి దాంట్లో ఇచ్చేస్తామని చెప్పి ఈరోజు మోసపూరిత హామీలు వాగ్దానాలు ఇచ్చిన ముఖ్యమంత్రి ఈ రోజు ప్రపంచంలో ఎక్కడా చూడలేదు. ఈ రోజు రాష్ట్రంలో చూస్తున్నాం మేము ఈ ప్రభుత్వం మీద పూర్తిగా వ్యతిరేకత వచ్చేసింది. 2024లో ఈ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరూ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మరి ముఖ్యంగా మైనార్టీలు అందరూ కూడా కోరుకుంటున్న సందర్భంలో ఇంకా నా ప్రభుత్వం నా టైం అయిపోయింది, 100 రోజులు కూడా నాకు సమయం లేదని చెప్పి కొత్త అవతారం ఎత్తి ఎమ్మెల్యేలకు మార్చడం, ఉండే ఎమ్మెల్యేలకు స్థానచలనం చేసి వేరే స్థానాలు మార్చి వారి మీద వ్యతిరేకతతోనే ఈ ప్రభుత్వం ఓడిపోయిందని చెప్పుకోవడానికి ఈ రోజు ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు, మరీ ముఖ్యంగా మైనార్టీ సోదరులు గమనిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు దాదాపు 5,000 కోట్ల రూపాయలు మైనార్టీల సంక్షేమ అభివృద్ధి కోసం బడ్జెట్లు కేటాయింపులు చేసి 90% డబ్బులు నిధులు పూర్తిగా ఖర్చు చేసిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. కాబట్టి అలాంటి చరిత్ర ఉండే చంద్రబాబు నాయుడు గారు మైనార్టీల పక్షపాతిగా చంద్రబాబు నాయుడు గారు నేను చెప్పుకోవాలి. ఎందుకంటే మీరు ఈ 4-5 సంవత్సరాల్లో మైనార్టీల సంక్షేమ అభివృద్ధి కోసం ఎన్ని వేల కోట్ల రూపాయలు మీరు కేటాయింపులు చేశారు, ఎంత ఖర్చు చేశారు చెప్పండి. రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి మైనార్టీల ద్రోహి ఈ రోజు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని 2024 చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్క కులాల్లో కూడా ఉత్సాహం చూపుతున్నారు. ఈ రోజు మరీ ముఖ్యంగా మైనార్టీ సోదరుల కోసం మన యువ నాయకులు లోకేష్ బాబు గారు యువగళ పాదయాత్ర చేస్తే అన్ని నియోజకవర్గాలకు వస్తే మరి ప్రత్యేకంగా ముస్లిం మైనార్టీలను ప్రత్యేకంగా సమావేశం చేశారు. మైనార్టీల అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం మేము ఏ విధంగా మేము పాటుపడాలి, మేము 2024లో అధికారంలో వచ్చిన తర్వాత ఏ విధంగా మైనార్టీల సోదర సోదరిమణులకు అండగా ఉండాలని చెప్పి సమస్యలు తెలుసుకోవడానికి మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు పాదయాత్ర సందర్భంలో ముస్లిం మైనార్టీ సోదరులతో ప్రతి ఒక్కరితో సమావేశమై అన్ని విషయాలు ముస్లింల వెనుకబాటుతనం గురించి ఆయన పూర్తిగా వివరంగా తెలుసుకున్నారు. కాబట్టి 2024లో ఈ సంవత్సరంలో జరిగే ఈ ఎన్నికల్లో మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి మైనార్టీలు అందరూ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏకమై ఒకటి, ఏదైతే కర్ణాటకలో ముస్లిం మైనార్టీ సోదరులందరూ కూడా ఏకమై ఏ విధంగా ఒకే పార్టీకి ఓట్లేసి ముఖ్యమంత్రి చేయాలని చెప్పి ఆలోచన చేసి ఒక సెక్యులర్ పార్టీగా కాంగ్రెస్ పార్టీని ఓట్లేసి ముఖ్యమంత్రి చేశారు కర్ణాటకలో, అదే విధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి అన్ని కులాలతో పాటు మరి ముఖ్యంగా ముస్లిం మైనార్టీ సోదరులు ఉత్సాహంతో ఉండి మైనార్టీలందరూ కూడా ఏకమై ఓట్లన్నీ వేసి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు గెలిపించుకుంటాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, ఈ రాష్ట్రానికి ముస్లింల అభివృద్ధి సంక్షేమం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.